Murali Mohan గారు నమస్కారం అండి. రామారావు గారితో మీకున్న అనుబంధాన్ని ఈరోజు మనం తలుచుకోవడానికి ప్రత్యేక కార్యక్రమం సార్. అసలు మొట్టమొదటిసారిగా రామారావు గారిని మీరు చూసినప్పుడు మీ మనసులో ఆ కలిగిన ఫీలింగ్ ఒకసారి మా కోసం చెప్తారా
ఎన్టీ రామారావు గారు ఫస్ట్ నేను చదువుకునే రోజుల్లో ఏలూరులో ఎల్వి ప్రసాద్ గారి అబ్బాయి ఆనంద్ బాబు గారని ఆయన పెళ్లి జరిగింది ఏలూరులో.
సార్?
ఆ పెళ్ళికి మాకు ఇన్విటేషన్ వస్తే వెళ్ళాం అనమాట. ఆ రోజున యాక్టర్లు చాలామంది వచ్చారు. ఆ వచ్చిన వాళ్ళు ఎన్టీ రామారావు ఉన్నారు, నాగేశ్వరరావు గారు ఉన్నారు, ఎస్వి రంగారావు ఉన్నారు, అందరూ ఉన్నారు. సావిత్రి గారు, జమున గారు, అంజలిదేవి గారు, వీళ్ళందరూ కూడా. ఫస్ట్ టైం అసలు అంతమంది సినిమా యాక్టర్లు ఒకసారి దగ్గరలో ఉండి చూడటం అనేది, అంత దగ్గరలో చూసే అవకాశం వచ్చింది. కానీ వెళ్ళి షేక్ హ్యాండ్ ఇచ్చే అవకాశం లేదు. అయ్యో షేక్ హ్యాండ్ ఇవ్వలేకపోయామే అని అనుకున్నాను.
సార్.
ఎందుకంటే రామారావు విడిగా కూడా చాలా అందగాడు, ఆయన చాలా అందంగా ఉంటారు ఆయన. నాకు ఆ రోజులో ఏంటంటే అక్కినేని నాగేశ్వరరావు గారు ఫేవరెట్, నేను బాగా ఆయన సినిమాలన్నా ఇది బాగా చూసేవాడిని.
సార్.
ఎన్టీ రామారావు గారిని ఎక్కడ లైక్ చేసేవాడిని అంటే పౌరాణిక చిత్రాలు, జానపద చిత్రాలు, చారిత్రాత్మక చిత్రాలు, వీటిలన్నింటిలోనే ఎన్టీ రామారావు అంటే చాలా ఇష్టం. నాగేశ్వరరావు అనేప్పుడు సోషల్ ఫిలిమ్స్ అనేదానికి వచ్చినప్పుడు మాకు నాగేశ్వరరావు గారి మీద ఉండేది.
అవును సార్.
ఎవరికి షేక్ హ్యాండ్ ఇవ్వలేకపోయాము. తర్వాత సినిమా ఇండస్ట్రీకి వచ్చి అనుకోకుండా సినిమా సినిమా ఇండస్ట్రీకి రావటం, సినిమా హీరో అవటం, అప్పుడు ఒక పది పదిహేను సినిమాలు ఇరవై సినిమాలు అయిపోయినాయి. అయిపోయిన తర్వాత కూడా వాళ్ళని కలిసే అవకాశం రాలే నాకు. ఒక రోజున షూటింగ్ జరుగుతూ ఉండగా ఒక కెమెరామెన్ శేఖర్ గారి నాయనను ఎన్టీ రామారావు గారికి బ్యాకప్ మెన్ ఆయన వాళ్ళిద్దరు కలిసి వచ్చారు షూటింగ్ దగ్గరికి.
సార్.
వచ్చి ఇట్లా మేము యాదవ్కి బారాత్ అని హిందీ సినిమా కొన్నామండి, చాలా పెద్ద హిట్ అయింది ఆ సినిమా, అది తెలుగులో తీద్దాం అనుకుంటున్నాం, ఎన్టీ రామారావు గారు హీరో అండి, అందులో ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు ఎన్టీ రామారావు గారికి.
ఓ
ఒక తమ్ముడి క్యారెక్టర్ ఏమో మిమ్మల్ని అనుకున్నాము, ఇంకో తమ్ముడి క్యారెక్టర్ ఏమో బాలకృష్ణ గారు అనుకున్నామండి అని వచ్చారు. సో అలాగేనండి, అంతకంటే కావాల్సిందే ఉంది, మంచి పెద్ద సినిమా ఆయనతో యాక్ట్ చేసే అవకాశం వచ్చింది, నాకు చాలా సంతోషం అండి అన్న. అయితే ఒక చిన్న కండిషన్ అండి, ఆయన మిమ్మల్ని చూడలే ఎన్టీ రామారావు, ఎన్టీ రామారావు మిమ్మల్ని చూడలేదు, మీరు ఒకసారి ఆయన దగ్గరికి రావాలండి, ఇప్పుడు వాహిని స్టూడియోలో షూటింగ్ జరుగుతుంది ఆయనది, మీరు బ్రేక్ టైంలో కనుక వచ్చేస్తే ఒకసారి ఆయన మిమ్మల్ని చూస్తారు, ఆయన చూసి ఓకే అంటే మాత్రం కన్ఫర్మ్డ్ అండి, లేకపోతే మాత్రం ఏమనుకోకూడదు అన్నాడు.
ఓ
తప్పకుండానండి, పోన్లే వేషం వచ్చినా రాకపోయినా ఆ పేరుతో ఆయన వెళ్ళి దగ్గరగా కూర్చొని మాట్లాడే అవకాశం ఉంటుంది, డెఫినెట్గా వస్తానండి అన్న.
సార్.
మధ్యాహ్నం వెళ్ళారు, నేను వేరే షూటింగ్ నుంచి అక్కడికి వెళ్ళాను. వెళ్ళేటప్పటికి ఆయన టచ్అప్ చేసుకుంటున్నారు. తలుపు తీసుకొని మేము లోపలికి వచ్చాము. రాగానే అసలు అటు తిరిగి కూడా చూడకుండానే, మరి అద్దంలో ఏమైనా కనపడిందో నాకైతే తెలియదు కానీ, రండి బ్రదర్ మురళీమోహన్ గారు అన్నారు. ఇప్పుడు ఎన్టీ రామారావు అంటే ఆయన నన్ను పేరు పెట్టి పిలవటం, గారు అని పిలవటం మళ్ళీ అంటే ఎన్టీ రామారావు గారికి ఎవరిని పిలిచినా సరే గారు అని పిలవకుండా ఎవరిని ఉండరు.
పేరు పెట్టు అవును సార్.
ఏమండి మీరు రండి కూర్చోండి, ఇంత గౌరవంగా మాట్లాడతారు, అంత ఇది అనగానే నాకు తెలియకుండానే వెళ్ళిపోయి ఆయన కాళ్ళకి దండం పెట్టేశాను నేను.
సార్.
ఆయన ఇట్లా బ్యాకప్ చైర్లో కూర్చొని ఉన్నారు. లోపలికి రావటం రావటం ఎప్పుడైతే ఆయన ఆ మాట అన్నారు, వెళ్ళి కాళ్ళ దగ్గరికి దండం పెట్టొచ్చాను. అంతవరకు నేను ఎవరికి కాళ్ళకి దండాలు పెట్టి ఎరగను. బ్రదర్ మీ గురించి విన్నాం, బాగున్నారు, మంచి క్యారెక్టర్ ఇది, సినిమాలో హీరో మీరే, హీరోయిన్ మీకే ఉంది, డ్యూయట్లన్నీ మీకే ఉన్నాయి, నాదంతా సీరియస్ క్యారెక్టరు, నాకు హీరోయిన్ కూడా లేదన్నారు.
<laughs> <laughs>
అని బాలయ్య బాబు మన అబ్బాయి మూడో క్యారెక్టర్ వేస్తున్నాడు వచ్చాడు తమ్ముడు. అతను స్టేజ్ మీద గిటార్ పాటలు పాడుతూ ఉంటాడు అనమాట.
ఓహోహో!
ముగ్గురు బ్రదర్స్, ముగ్గురు విడిపోయి మళ్ళీ కలుసుకోవటం ఎట్లా అనే దాని మీద సబ్జెక్టు.
Yes sir.
ఆ సినిమాలో అసలు నిజంగా ఎంత ఆనందం కలిగిందంటే ఆ సినిమా జరిగినన్ని రోజులు కూడా నాకు ఎక్కడో ఏదో స్వర్గలోకంలో ఉన్నా నేను అంత ఫీలింగ్ అనమాట.
అసలు మీరు కలవడం, ఒక షేక్ హ్యాండ్ ఇవ్వడమే అని అనుకుంటే ఆయనతో కలిసి యాక్ట్ చేసే గొప్ప అవకాశం.
కలిసి యాక్ట్ చేయటం ఆయన తమ్ముడిగా పైగా.
ఆ!
ఓపెనింగ్ డే ముహూర్తం షాట్ కూడా ఎన్టీ రామారావు వచ్చేసి సిగరెట్ నోట్లో పెట్టుకొని అగ్గిపెట్ట కోసం చూస్తే అగ్గిపెట్టలేదు, ఎవరు ఇంకో చెయ్యి వచ్చి అగ్గిపెట్ట వెలిగిస్తాయి, అది అది బాలకృష్ణ.
సార్.
మధ్యలో వీళ్ళిద్దరి మధ్యలో నేను వచ్చేసి నా సిగరెట్, అది ముహూర్తం షాట్. ఎంజి రామ్ ఎంజి రామచంద్రన్ గారు క్లాప్.
అద్భుతమైన సీన్.
అసలు ఇంత స్టార్స్తో కలిసి యాక్ట్ చేయటం ఇంత పెద్ద ఇది, అది చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్.
You blessed sir.
బ్రదర్ రండి అని ఎవరు ఆయన నేను అన్నగారే అని పిలిచేవాళ్ళు, అందరూ అట్లాగే పిలిచేవాళ్ళు, అందరూ అన్నగారు అని. ఇక అసలు ఆ నెల రోజుల షూటింగ్లో ఎంత ఆనందపడిపోయానని చెప్పడానికి లేదు. సినిమా కూడా బాగా వచ్చింది, బ్రహ్మాండంగా సక్సెస్ అయింది గ్రాండ్గా.
అవును సార్.
ఇక ఆ తర్వాత నుంచి ఆయన కూడా నా మీద ఒక మంచి ఇంప్రెషన్.
హ్మ్.
ఎప్పుడు వచ్చిన బ్రదర్ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఇప్పుడు ఏమేమి సినిమాలు జరుగుతున్నాయి, ఇట్లా అన్నీ అడుగుతూ ఉండేవారు. ఆత్మీయత బాగా పెరిగిన తర్వాత ఇంకో రెండు మూడు మూడు నాలుగు సినిమాల్లో కలిసి చేసాం, అవి కూడా బాగానే ఆడినాయి.
హ్మ్.
ఒక స్టేజ్లో వచ్చిన తర్వాత ఆయన రాజకీయాల్లోకి వచ్చేది, సినిమాలు మానేసి రాజకీయాలకు వద్దాం అనుకున్న టైం అనమాట.
యెస్ సార్. హ్మ్.
అప్పుడు మేము ఏలూరు దగ్గర షూటింగ్ చేస్తున్నాం, ఏలూరులో మాదే పిచ్చిపంతులు అని మా సినిమా.
సార్.
ఆ షూటింగ్ చేస్తున్న రోజున ఆ ఊరికి ఆయన మీటింగ్ చెప్పడానికి వచ్చారు, కాకి డ్రెస్ వేసుకొని.
ఓహో!
మేమందరం ఆ రోజు షూటింగ్ హాఫ్ డే హాఫ్ చేసి, నేను, రావు గోపాలరావు గారు, సత్యనారాయణ గారు, గిరిబాబు గారు, మాధవి, కవిత, మేమందరం కలిసి అక్కడికి వెళ్ళాం.
ఆ!
వెళ్ళాం. అప్పటికప్పటికి మీటింగ్ జరిగిపోతుంది, మేము చూసుకొని ఇట్లా నమస్కారం పెట్టాము, కూర్చోండి అని కూర్చున్నాం. అయిన తర్వాత లోపలికి పిలిచారు ఆయన. చైతన్య రథం ఉండేది ఆయనకి, ఆ చైతన్యలోకి మీటింగ్ అవగానే దాంట్లోకి వెళ్తారు, మమ్మల్ని లోపలికి రమ్మని పిలిచారు.
హ్మ్.
వెళ్ళాము. చూసిన తర్వాత చాలా సంతోషం అన్నగారు, మీరు ఇంత బిజీగా సినిమాల్లో యాక్టర్ అయ్యి ఉండి మీకు డేట్లు ఇస్తే చాలు అనుకునేటటువంటి ఇది ఉన్నప్పుడు కూడా మీరు అట్లా అన్నింటినీ వదిలేసుకొని, మీరు ఎప్పుడు వేసుకొని కాకి బట్టలు వేసుకొని మీరు తిరుగుతున్నారు, దేశం అంతా కూడా తిరుగుతున్నారు, ప్రజల్ని తెలుగు వాడికి ఒక గుర్తింపు తీసుకురావడం కోసం మీరు ఇంత కృషి చేస్తున్నారు. ఇందులో మేము చేయగలిగింది ఏదైనా ఉంటే మాకు చెప్పండి సార్, మేము కూడా మీకు సహకరిస్తాం అని అన్న.
హ్మ్.
వద్దు బ్రదర్, మీరు ఎవరు రావద్దు, నేను ఇందిరాగాంధీకి పోటీగా వెళుతున్నాను ఇక్కడ, నేను సక్సెస్ అయితే వెన్ వెల్ అండ్ గుడ్, నేను సక్సెస్ కాక ఫెయిల్ అయితే మాత్రం ఆవిడ అంత చూస్తాను, నేను అన్నిటికీ ప్రిపేర్ అయ్యి దిగాను కాబట్టి మీరు మాత్రం ఎవరు రావద్దు, మీరు ఇబ్బంది పడొద్దు అని చెప్పేశారు ఆయన.
హ్మ్. హ్మ్. మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కూడా ఆయనకిష్టం.
సరే అన్నగారు అన్నాం. అన్న తర్వాత తిరుపతిలో ఎన్టీ రామారావు గారు ఇందిరాగాంధీ గారి మీటింగ్, ఇందిరాగాంధీ గారి మీటింగ్ పెడితే అదే టైంలో ఎన్టీ రామారావు గారి మీటింగ్ కూడా ఉంది. కానీ అప్పుడు గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ కదా, ఈయన్ని లోపలికి రాని వాళ్ళ, తిరుపతిలోకి ఊళ్ళోకి రానివ్వాల, ఊళ్ళోకి రానివ్వకుండా ఊరు అవుట్ ఆపేశారు.
అవును. హ్మ్.
ఆ మీటింగ్ లేట్గా స్టార్ట్ అయింది, జరుగుతుంది అది. ఇక వచ్చేసారు ఎన్టీ రామారావు. ఆ చైతన్య రథం మీద ఆ పాట వేసుకుంటూ వచ్చేవారు.
హ్మ్.
చేసినప్పటికీ అప్పుడు దాకా కిటకిటలాడుతున్న జనం అందరూ పరిగెత్తుకెళ్ళిపోయి రామారావు మీటింగ్లోకి వెళ్ళిపోయారు. అప్పుడు కానీ ఈవిడికి అర్థం కాల ఇందిరాగాంధీ గారికి ఇంత ఫాలోయింగ్ ఉందా అని.
ఆయనకున్న ఫాలోయింగ్ ఎంతుంది అని.
కాంగ్రెస్ నాయకులు ఏం చెప్పారంటే, ఆయన ఏం లేదండి, ఏదో మొహాన్ని రింగులు వేసుకొని తైతక్కలాడేవారు, ఆ అతని వల్ల ఏమవుద్దండి అని ఆవిడికి అలా చెప్పారు.
హ్మ్.
నిజంగా జరిగిన దాన్ని ఆవిడ కళ్ళతో చూసింది. చూసి ఇలా లాభం లేదు, ఇంకా లేట్ చేసామంటే మన గవర్నమెంట్ కూడా పడిపోద్ది అని ఇమ్మీడియట్గా ఎలక్షన్స్ ప్రీపోన్ చేసి అనౌన్స్ చేశారు.
హ్మ్. ఓహ్!
అప్పటికి నా శ్రీకాకుళం ఆ ఏరియాలో అటు ఉన్నారు, విజయనగరం శ్రీకాకుళం దగ్గర. ఇంకా తిరగాల్సిన తెలంగాణ తిరగలేదు అప్పటికి, ఈ ఏరియా అంతా తిరగాలి.
హ్మ్.
ఎలక్షన్ అనౌన్స్ చేశారు. సడన్గా ఏం చేసినప్పటికి చాలు. ఎలక్షన్ అంటే ముందుగా ప్రిపేర్, ఎంత ప్రిపేర్ అవ్వాలి, క్యాండిడేట్లు ఎవరు తెలుసుకోవాలి, ఎవరిని పెట్టాలి, ఏం చేయాలి, ఇవన్నీ బోల్డ్ కాలాగా ఉంటాయి.
అవును సార్. హ్మ్.
సడన్గా డేట్ అనౌన్స్ చేశారు. అప్పుడు ఆయన హడావిడిగా వచ్చేస్తా అంటే మేము మళ్ళీ వెళ్ళాం ఆయన దగ్గరికి. అన్నగారు ఇట్లా మరి మీరు కొన్ని ఏరియాలు వెళ్ళలేదు, రాయలసీమ తిరిగి వచ్చారు, కోస్టల్ ఆంధ్ర తిరిగారు, తెలంగాణ తిరగలేదు కదా, మీరు అనుమతిస్తే మళ్ళీ మేము నలుగురు కలిసి వెళ్తాం, నేను సత్యనారాయణ గారు, రావు గోపాలరావు గారు, వీరిబాబు గారు వెళ్తామండి, మేము వెళ్ళి ప్రచారం చేసి వస్తామండి.
రిపోన్ చేశారు. హ్మ్. హ్మ్.
వద్దు బ్రదర్, మీరు ఎవరు రావద్దు, అది మంచి చెడు నేనే పోట్లాడతాను అని చెప్పి, మీరు ఎవరు రిస్క్ పడద్దు, అవసరమైతే నేనే చేస్తాను కానీ మీరు వెళ్ళిపోండి అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఏమో మా చేతులు కట్టేసినట్టు అయిపోయింది. సరే అయిపోయారు, ముఖ్యమంత్రి అయిపోయారు, బ్రహ్మాండంగా మేమందరం కూడా వెళ్ళాము, అభినందించాం. తర్వాత ఆయనకు గుండె ఆపరేషన్ చేసుకోవడం కోసం అమెరికా వెళ్ళాడు. మళ్ళీ వెళ్ళి అన్నగారు మీరు చాలా ఆరోగ్యంగా తిరిగి రావాలి ఇది అన్నాం. అప్పుడు మినిస్టర్గా వన్ ఇయర్ కూడా అయిపోయింది ఎన్టీ రామారావు చీఫ్ మినిస్టర్గా.
హ్మ్.
ఆ షూటింగ్లు జరగబోయేటప్పుడు మేము ఏలూరులో కలిసే ఉన్నా కదా మొట్టమొదటిసారి.
Yes sir.
అప్పుడు నాకు ఆయన మమ్మల్ని రావద్దన్నారు, నాకు ఇన్స్పిరేషన్, ఆయనకి ఏదో చేయాలి మనం అని అని అప్పటికప్పుడు ఆత్రేయ గారికి ఫోన్ చేసి, సార్ ఎన్టీ రామారావు గారిది ఇందులో పాట ఒకటి పెడదాం అనుకుంటున్నాను నేను, మీరు నాకు అర్జెంటుగా పాట రాసి ఇవ్వాలండి అన్న.
హ్మ్.
మామూలుగా ఆయన దగ్గర పాట అంటే నెల రోజులు కూడా పడుతుంది, రాదు. ఆయన ఇన్స్పైర్ అయిపోయాడు, వెంటనే పాట రాసి ఇచ్చేశారు. అది రికార్డ్ చేసేసి ఆ పాటని ఒక గ్రూప్ సాంగ్ లాగా పెట్టి అందులో రామారావు గారి గురించి పాట, పాటలో ఆయన గురించి ఉంటుంది, ఈ పోస్టర్స్ అవన్నీ కట్అవుట్స్ అవన్నీ కూడా పెట్టి అట్టహాసంగా చేశాం.
హ్మ్.
రాసింది కూడా మంచోళ్ళందరూ పోయారు, మంచిని చెప్పే పోయారు, ఆ మంచిని కాచే మనుషులు ఇప్పుడు మనలో కరువయ్యారు, రావయ్యా రామయ్యా ఈ రాజ్యమే నీదయ్యా, అంత అద్భుతంగా రాశారు ఆయన ఆత్రేయ గారు.
అబ్బా!
ఇక అది పెట్టాం, అది బాగా చేసాం. ఆ పాట పూర్తి సినిమా రిలీజ్కి రేపు రిలీజ్ అనగానో రెండు రోజులు రిలీజ్ ఉందనగానో దాన్ని ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాను. మళ్ళీ అది కూడా షూట్ చేసి సినిమా ఎండ్లో మళ్ళీ ఆయన ప్రమాణ స్వీకారం చేయటం అది కూడా పెట్టి చేశాను.
ఓ
అట్లా తర్వాత ఆయన దింపేసిన తర్వాత మాకందరికి కోపం వచ్చేది. ఇంక వాళ్ళని అడగ అడగటం లేదు, ఆయన ఎంత కష్టపడి ఇంత బాగా చేసి ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఎన్ని మంచి పనులు చేశారు అసలు. పేదవాడి ఆకలి తీర్చాలి అనుకున్నాడు. మన అన్నపూర్ణ లాంటి ఆంధ్రదేశంలో అన్నమో రామచంద్ర అనే మాట వినపడకూడదు, ప్రతి వ్యక్తి కూడా ఐదేళ్ళు కూడా వెళ్ళేటట్టుగా కడుపు నిండా మూడు పూట్ల తినగలగాలి, కట్టుకోవడానికి ఒంటి మీద బట్టలు కూడా సగం ధరకి ఇవ్వాలి, ప్రతి వాడికి కూడా ఇల్లు కట్టి ఇవ్వాలి, ఇవన్నీ కూడా స్కీమ్స్ పెట్టి ఆయన చేసుకుంటూ వచ్చారు. కానీ ఈయన అమెరికా వెళ్ళి ఆపరేషన్ చేసుకొచ్చే లోపల ఇక్కడ మళ్ళీ ఇందిరాగాంధీ గారు వీళ్ళు అందరూ రాజకీయం చేసేసి ఈయన దింపేశారు. ఇక అక్కడ కడుపు రగిలిపోయి ఆయన గుండె ఆపరేషన్ చేసుకొని వచ్చి కూడా దేశం మీద వెళ్ళిపోయారు. మేము నేనేమో తెలంగాణ మొత్తం తిరిగేసి వచ్చాను. నెల రోజులు తిరగకుండా ఆ రోజున అసలు ఏ రోజున ఇంట్లోంచి బయటికి రాని ఆడవాళ్ళు కూడా నడి రోడ్డు మీదకి వచ్చి కూర్చొని మేము ఓట్లేసి గెలిపించుకొని మా ముఖ్యమంత్రిని దింపేది మీరెవరు దింపడానికి, మేము ఆయన మళ్ళీ ముఖ్యమంత్రిగా కూర్చునే వరకు మేము మా వాళ్ళ ఇళ్లలో వంట కూడా చేయము, ఇంటికి కూడా వెళ్ళమని చెప్పి అంత ఇదిలో చేశారు.
బా
నెల రోజులు తిరగకుండా చరిత్ర, అది కూడా ఒక చరిత్ర.
అవును సార్, అవును సార్.
అసలు రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టి తొమ్మిది నెలల్లో అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రి అవ్వటం అనేదే ఒక పెద్ద చరిత్ర. ఆ చరిత్ర ఇప్పటి వరకు ఎవరు కూడా బ్రేక్ చేయలే.
అవును సార్,
అలా అంత అద్భుతంగా చేశారు వ్యక్తి.
నిజం
ఇన్ని రకాలుగా చేశారు. చాలా సందర్భాల్లో వెళ్ళాం, వెళ్ళినప్పుడు ఆయన ఎక్స్పీరియన్స్ కూడా చెప్పేవారు. ఒకసారి ఎప్పుడో అన్నారు ఆయన, ఇదివరకు సినిమాల్లో మన తెలుగు సినిమా అనేటప్పటికి నా నాగేశ్వరరావు గారు ఇద్దరు కలిసి కూర్చొని మన ఇద్దరం ఒక మాట్లాడుకుని ఒకటి ఒక డెసిషన్ తీసుకోవాలన్నారు.
సార్.
నేను ఏంటి చెప్పండి అన్నారు. ఇప్పుడు మన తెలుగు సినిమా ఇండస్ట్రీ అనేది వెరీ చిన్నది. ఒక ఆంధ్రదేశంలో, ఆంధ్ర అప్పుడప్పటికి రాష్ట్రం విడిపోలేదు కదా, ఆంధ్ర రాష్ట్రంలో తప్ప బయట అక్కడ ఆడవు.
అవును సార్, కంబైన్డ్ స్టేట్ కదా.
తమిళనాడులో కూడా ఆడినెవరు మనని, ఒక కర్ణాటకలో మాత్రం కొద్దిగా ఆడతాయి, ఇంకెక్కడ ఆడవు. అందుకని మన మార్కెట్ చిన్నది కాబట్టి మన ప్రొడ్యూసర్ నిలబడాలి అంటే, సినిమా బ బతకాలి అంటే మన ఇద్దరం పోటీ పడి నీకంటే నేను, నాకంటే నువ్వు రెమ్యూనరేషన్ తీసుకోవడం అనేది కాకుండా ఇద్దరం కూడా యాభై వేలకి మించి తీసుకోకూడదు.
కరెక్ట్. వా
సినిమాకి యాభై వేల రూపాయలకి మనం చేయాలి. మనం యాభై వేలు అనగానే హీరోయిన్లో ముప్పై ఐదు నలభైలో ఉంటారు, క్యారెక్టర్ యాక్ట్లో ట్వంటీ ఫైవ్ థర్టీలో ఉంటారు, కామెడియన్స్ పది పదిహేనులో ఉంటారు.
ప్రొడ్యూసర్ బతుకుతాడు కొంచెం,
బతుకుతాడు, సినిమా బతుకుద్ది అని చెప్పి నిర్ణయం తీసుకొని ఎవరైనా సరే వచ్చి మీకు ఎంత ఇస్తామండి, డబల్ ఇస్తామండి అంటే కూడా చేసేవారు కాదు. వాళ్ళు చేద్దాం అనుకున్నది లిస్టులో పెట్టేవారు. ఆ లిస్టు టైం రాగానే వాళ్ళకి పిలిచి ఇదిగో మీ డేట్స్ పలానా వచ్చే మూడో నెలలో నుంచి ఉన్నాయి, మీరు మిగిలిన ఏర్పాట్లు చేసుకోండి అని అలా చెప్పేవారు. అలా ఇండస్ట్రీని కాపాడారు వాళ్ళు. ఇవన్నీ కూడా ఆయన ఎక్స్పీరియన్స్ చెప్తూ ఉండేవారు కూర్చున్నప్పుడు.
మీ గురించి యాక్టర్స్ అందరూ, ఈవెన్ శోభన్ బాబు గారు కూడా, ఒక రూపాయి ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి అనేది మురళీమోహన్ గారి దగ్గర మేము నేర్చుకున్నాము, ఈరోజు ఇంత సంపాదించామంటే ఆయన పుణ్యమే అని ఎన్నో ఇంటర్వ్యూలో ఎంతోమంది యాక్టర్స్ చెప్పడం నేను విన్నాను సార్.
అవును,
మీరు రామారావు గారి దగ్గర నుంచి నేర్చుకున్న ఒక ముఖ్యమైన విషయం అంటే ఏం చెప్తారు?
రామారావు గారి దగ్గర ముఖ్యంగా నేర్చుకుంది టైం మేనేజ్మెంట్ అండి.
హ్మ్.
టైం అంటే టైం. మామూలుగా నైన్ ఓ క్లాక్ షూటింగ్ ఉండేది. షూటింగ్ ఉందంటే ఎయిట్ ఫార్టీ ఫైవ్కి వాళ్ళు విత్ మేకప్ వచ్చేసేసి అక్కడ కూర్చునేవారు.
హ్మ్.
స్టూడియో బయట అక్కడ కుర్చీ వేసుకొని కూర్చునేవారు. నాగేశ్వరరావు అంతే, ఈయన అంతే. రెడీ అనగానే షార్ట్ రెడీ అయినగానే లోపలికి వెళ్ళిపోయేవారు.
హ్మ్.
మేము మాలాంటి వాళ్ళం అక్కడ మరి అప్పుడు చిన్న యాక్టర్లమే కదా ఆయన పక్కన. మేము ఆయన వచ్చేటప్పటికి మనం ఇంటి మేకప్ వేసేసుకొని ఆయనకు కారు దిగేటప్పటికి మనం గుడ్ మార్నింగ్ సార్ అని చెప్పేటట్టు ఉండాలి తప్ప ఆయన అక్కడ కూర్చున్నాక మనం కారు దిగి అప్పుడు వెళ్ళి మేకప్ వేసుకోవడానికి జరగకూడదని ముందే స్ట్రిక్ట్గా అది ఆ టైం పరివారాన్ని టైం ప్రకారం స్ట్రిక్ట్గా ఉండాలి అనేది అప్పుడు ఆయన దగ్గర నుంచి నేర్చుకున్న మొదటి విషయం అండి.
హ్మ్. సార్.
అట్లా ఆయనకి టైం ప్రకారం వెళ్ళటం నేర్చుకున్నాం.
హ్మ్.
ఓ రోజున రామారావు అడిగారు, అప్పటికే నేను సినిమాలు నేను కూడా ప్రొడక్షన్ మొదలుపెట్టాను. ఏం బ్రదర్ మీరు సినిమాలకి స్క్రిప్ట్ వర్క్ ఎంత అవుద్ది మీకు అన్నారు. కొంచెం ఎక్కువ అవుద్దండి, డైరెక్టర్ని కథ రచయితల్ని వీళ్ళందరినీ హోటల్ రూమ్ తీసుకొని హోటల్లో పెట్టి పాటలు రాసేవాళ్ళని హోటల్లో పెట్టి ఇవన్నీ చేయాలి కదండి, కొంచెం ఎక్కువ అవుద్దండి అని చెప్పాం. నాకు ఎంత అవుతుందో తెలుసా అన్నారు.
హ్మ్.
చెప్పండి సార్ అన్న. నాకు పది రూపాయలు కూడా అవ్వదు, నేను నా స్టూడియోలో రూమ్ ఇస్తాను నా డైరెక్టర్కి వీళ్ళకి అందరికీ.
ఆ!
ఆ రూమ్లో కూర్చున్నారు, ఒక కుర్రాన్ని పెడతాను, వాళ్ళ కాఫీలు టిఫిన్లు భోజనాలు అన్నీ అతను సప్లై చేస్తాడు.
హ్మ్. ఓహ్!
ఇంతగా తప్పితే ఒక్క రూపాయి కూడా నాకు ఖర్చు అవ్వదన్నారు.
అద్భుతం కదండీ అసలు.
సార్ మీ దగ్గరికంటే అందరూ అట్లా వస్తారు సార్, మమ్మల్ని మా దగ్గరికి వచ్చేవాళ్ళు రారు కదా, ఏ ఆ హోటల్ ఆ హోటల్లో బుక్ చేయి, ఈ హోటల్లో బుక్ చేయి రూమ్ అంటారు.
హ్మ్. అవును.
నెల రోజులు రెండు నెలలు పడుతుంది, మాకు అవన్నీ చాలా ఎక్కువ అవుతాయండి అన్న. మనం రూపాయి ఖర్చు పెడుతున్నామంటే ఆ రూపాయి దగ్గరికి రావాలంటే మన దగ్గరికి పది రూపాయలు వస్తే తప్ప మనకు రూపాయి రాదు.
కరెక్ట్.
ట్యాక్సులు పోవాలి, థియేటర్లకి పోవాలి, డిస్ట్రిబ్యూటర్కి వెళ్ళాలి మనకు వచ్చేటప్పటికి. అందుకని సినిమా తీసేటప్పుడే మనం మ్యాక్సిమం సేవ్ చేసుకోవాలి అని చెప్పి అది ఒకటి చెప్పారు.
హ్మ్.
అది ఆ తర్వాత నుంచి మేము కూడా ఎంత తక్కువ వీలైతే అంత తక్కువ.
హ్మ్. హ్మ్.
బిఫోర్ షూటింగ్ జరిగేటప్పుడు మనకు ఎంత ఖర్చు పెట్టాలో అంత పెట్టాల్సింది, లేకపోతే స్క్రీన్ మీద కనపడకూడదు.
అవును సార్.
స్క్రీన్ మీద కనపడేదానికి పది రూపాయలు ఎక్కువైనా పెట్టండి మీరు, స్క్రీన్ మీద కనపడని దాని దగ్గర మాత్రం ఒక్క రూపాయి కూడా ఎక్కువ పెట్టకండి అని చెప్పారు.
అబ్బా! What a logic అండి. Great logic really.
అది ఒకటి నేను మా ప్రొడక్షన్స్లో మా సినిమాలకి అన్నింటిలోనూ అది నేను తూచా తప్పకుండా పాటించాను.
సార్.
తర్వాత ముఖ్యమంత్రిగా ఆయన అయిన తర్వాత అసలు ఇదివరకు రోజుల్లో ఇక్కడ హైదరాబాదులో ప్రతి సంవత్సరం కూడా మత కల్లోలాలు జరిగాయి.
హ్మ్.
ఎప్పుడు చూసినా మత కల్లోలాలు కర్ఫ్యూ పెట్టేవారు.
హ్మ్.
ఒక నెల రోజులు, రెండు నెలలు, మూడు నెలలు కూడా కర్ఫ్యూలు ఉన్న రోజులు ఉన్నాయి. ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అవగానే చేసిన మొదటి పని ఊళ్ళో ఉన్న గూండాలను కానీ రౌడీలను కానీ ఈ మత కల్లోలు చేసేవాళ్ళని వీళ్ళందరికీ కూడా వార్నింగ్ ఇచ్చేశారు. ఎవ్వడు కూడా ఇక్కడ కనపడటానికి లేదు, హైదరాబాద్ చుట్టుపక్కల కూడా కనపడకూడదు, మీరు కనుక కనపడ్డారంటే మాత్రం మిమ్మల్ని డైరెక్ట్గా జైలుకి పంపించేయటమే అని చెప్పి స్ట్రిక్ట్ రూల్స్ ఇచ్చేసి ఆ రోజు నుంచి మత కల్లోలం అనేది జరగల, ఇప్పుడు దాకా కూడా జరగల.
హ్మ్.
ఆయన స్టార్ట్ చేసిన ఇది చంద్రబాబు నాయుడు గారు అదే కంటిన్యూ చేశారు. ఇప్పుడు అవన్నీ కూడా సెటిల్ అయిపోయినాయి.
అవును.
ఎన్టీ రామారావు గారే దాన్ని చేసింది.
ప్రెజెంట్ మీరు రాజకీయాల్లో యాక్టివ్‌గా ఉన్నారా సార్? లేకపోతే
రాజకీయాలు అనేది నాకు మొదటి నుంచి కూడా ఇంట్రెస్ట్ లేదండి.
సార్.
అయితే ఒక రోజున ఎన్టీ రామారావు ఫోన్ చేశారు, బ్రదర్ ఎక్కడ ఉన్నావు అని. అంటే నేను చెన్నైలోనే ఉన్నానండి, షూటింగ్ జరుగుతుంది అన్న. రేపు మార్నింగ్ ఒకసారి హైదరాబాద్ రాగలవా అన్నారు. సార్ వస్తాను సార్ అన్న. ఎందుకు పిలిచారో తెలియదు. సరే మార్నింగ్ వెళ్ళాను, డైరెక్ట్గా ఎయిర్పోర్ట్లో ఫైల్ దిగేసి ఆయన ఇంటికి హ్యాబిట్స్లో ఉండేది ఆయన ఇల్లు, వెళ్ళాను. వెళ్ళంగానే కింద ఎవరో చూసి సార్ మీకోసం ఎదురు చూస్తారు రండి రండి అని చెప్పి తీసుకెళ్ళిపోయారు డైరెక్ట్గా ఆయన దగ్గరికి. వెళ్ళంగానే బ్రదర్ మన వాళ్ళందరూ కూడా మీరు ఎంపీగా పోటీ చేస్తే బాగుంటుందని అంటున్నారు, రాజమండ్రి నుంచి మీరు పోటీ చేస్తే చాలా బాగుంటుంది అన్నారు. సార్ నాకు అసలు కళ్ళు తిరిగిపోయినట్టు అయిపోయింది. నేనే సార్ పోటీ చేయటువంటి, మీలాగా అన్నీ వదులుకొని సినిమా కాదనుకొని మీరు వచ్చి చేస్తున్నారు, ప్రజాసేవ చేస్తారు.
హ్మ్.
ఇవాళ నేనున్న స్టేజ్లో నేను అలా రాలేనండి. ఇవాళ ఈ ఎటుగాని స్టేజ్లో ఉన్నాను నేను. ఇప్పుడు వచ్చి రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాల్లో శానోక ఉన్నది పోగొట్టుకొని పిల్లలు చదువుకుంటున్నారు, ఇక పెళ్ళిళ్ళు అవ్వలేదు, క్షమించండి సార్ అన్న.
అవును.
లేదు బ్రదర్ ఆలోచించండి అన్నారు. సార్ నాలుగు రోజులు టైం ఇవ్వండి సార్, మీరు సడన్గా చెప్తే నాకు షాక్ అయ్యాను, నాలుగు రోజులు అయిన తర్వాత నేను ఆలోచించుకుని వచ్చి చెప్తానండి.
ఆ!
ఓకే బ్రదర్ నాలుగు రోజులు వచ్చి ఓకే అని చెప్పండి సార్. అప్పుడు కూడా అలాగేనండి వెళ్ళాను.
<laughs>
నా ఫ్యామిలీని ఫ్రెండ్స్ని ఎవరినైనా వద్దు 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 అని చెప్పారు. వచ్చి మళ్ళీ అది చెప్పాను, క్షమించండి మీలాగా నేను అన్ని సాక్రిఫైస్ చేసి రాలేనండి, నేను రాలేకపోతున్నాను, నాకు ఇంకా చాలా బాధ్యతలు ఉన్నాయండి అని.
హ్మ్.
Okay brother it's all right, మీరైతే బాగుంటుందని అనుకున్నాం, అందరూ నాకు దగ్గరకు వచ్చి సీట్లు అడుగుతారు, నేను మిమ్మల్ని సీటు పోటీ చేయమని అడిగాను, అయినా మీరు వద్దంటున్నారు, it's all right అన్నారు.
అడుగుతుంటే మీరు వద్దంటున్నారు. <laughs> హ్మ్.
చాలా స్పోర్టివ్గా తీసుకున్నారు. బయటకు వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, ఉపేంద్ర గారు అయినప్పుడు సెంట్రల్ మినిస్టర్ కూడా చేశారు. వాళ్ళిద్దరూ నా పక్కన కూర్చొని పిచ్చాళ్ళగా ఉన్నావేంటి, ఆయన పిలిచి ఇస్తే పోటీ చేయమంటే ఎంపీ పొజిషన్లో నువ్వు చేయవేంటి అది నన్ను నచ్చ చెప్పడానికి మ్యాక్సిమం ట్రై చేశారు.
హ్మ్.
నా వల్ల కాదు అంటే కాదని వెళ్ళిపోయాను. తర్వాత కొన్నేళ్ళు అయిన తర్వాత పిల్లలు పెళ్ళిళ్ళు అయిపోయి బిజినెస్ సెటిల్ అయిపోయి ఇక్కడ హైదరాబాద్ వచ్చి అన్నీ అయిన తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ పిలిచారు.
కాస్త బాధ్యతలు తగ్గిన తర్వాత. హ్మ్.
పిలిచి ఆ రోజున రామారావు గారు అడిగితే మీరు చేయదన్నారు, ఇప్పుడు నేను అడుగుతున్నాను మీరు చేయండి అన్నారు. సార్ నేను ఆ రోజే చెప్పాను కదండి, ఆయన పెద్ద ఆయన చెప్పినప్పుడే నేను కాదన్నాను, మళ్ళీ అట్లా చేస్తా, నాకు ఇంట్రెస్ట్ లేదండి, నేను పార్టీకి కార్యకర్తగా నేను ప్రచారం అన్ని ప్రచారాలన్నీ నేనే చేసేవాడిని, పబ్లిసిటీ మెటీరియల్ అంతా నేనే రెడీ చేయించేవాడిని, పాటలన్నీ నేనే రికార్డ్ చేయించేవాడిని, అన్నీ ఇవన్నీ చేసేవాడిని.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఎలక్షన్స్ రాగానే ఒక నెల రోజుల పాటు ఆంధ్రదేశం మొత్తం అంటే ఆన్ రోడ్డు ఎన్టీ రామారావు తర్వాత ఆన్ రోడ్డు ఎక్కువ తిరిగింది ఎవరు అంటే నేనే, ఈవెన్ టుడే అంత తిరిగాను అనమాట.
Yes sir.
అలా చేస్తాను, అంతవరకు చేస్తానండి, పార్టీ కార్యకర్తగా వరకు చేస్తారు తప్ప పార్టీ నాయకుడిగా ఉండాలని నేను అనుకోవట్లేదు అని చెప్పేసి ఇంటికి వెళ్ళిపోయాను. వెళ్ళిపోతే అప్పుడు కోడెల శివప్రసాద్ గారు, నేను రామ్మోహన్ రావు గారు అని, కంభంపాటి రామ్మోహన్ గారు, వాళ్ళిద్దరిని మీరు ఏమన్నా చేయండి ఆయన ఒప్పించి తీసుకురండి, రాజమండ్రిలో అయితే ఆయన అయితేనే గెలుస్తారు నేను మళ్ళీ పంపించారు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ పంపిస్తే కూడా లేదండి లేదండి నేను ఎంత చెప్పినా ఫైవ్ అవర్స్ ఆయన కూర్చున్నారు ఇంట్లో.
అల్టిమేట్‌గా మీకు రాసిపెట్టుంది సార్.
అదే రాసిపెట్టి ఉంది.
ఇక తప్పనిసరి పరిస్థితిలో ఓకే అన్నాం. అట్లా వెళ్ళాను తప్ప నాకు రాజకీయాల్లో ఇంట్రెస్ట్ ఉండి వెళ్ళలేదు.
సార్.
తర్వాత అయిన తర్వాత కూడా మొన్న కూడా చంద్రబాబు నాయుడు అంటున్నారు, ఏమయ్యా నీకు వయసు అంత వచ్చింది ఎంత వచ్చింది, ఫిట్గానే ఉన్నావు కదా, వచ్చేయచ్చు కదా, మళ్ళీ పోటీ చేయట కూడా.
అవును.
వద్దండి, ఒకసారి వద్దు అనుకుంటారు, వద్దు, నా ఫ్యామిలీ కోసం నేను బతకాలి, నేను ట్రస్ట్ ఒకటి పెట్టుకున్నాను, ఆ ట్రస్ట్ కోసం నేను బతకాలి అని చెప్పేసి వచ్చేసాను.
అవునా సార్? రామారావు గారు కాలం చేశారు అని మీకు ఎప్పుడు తెలిసింది? తెలిసినప్పుడు ఉన్న మీ మనసులో ఉన్న ఫీలింగ్ ఏంటి సార్?
ఆ రోజు నేను చాలా కన్ఫ్యూజన్లో ఉన్నానండి.
హ్మ్.
ఆయన చనిపోయారని చెప్పి ఎర్లీ మార్నింగ్ తెలిసింది. వెళ్ళిపోవాలి, అయ్యో రామారావు గారు అని. ఇంట్లోనేమో మా అబ్బాయి పెళ్ళి, మా వాళ్ళందరూ ఆపేశారు.
అబ్బా! హ్మ్.
ఇంట్లో పెళ్ళి, వారం రోజుల పెళ్ళి ఉంది, ఆ కార్యక్రమాలకు వెళ్ళకూడదు, వీళ్ళనే కాదని నేను అటు వెళ్ళకుండానే ఉండలేను, అలా నరకం అనిపించాను అనమాట.
అవును.
అందుకని వెళ్ళలేకపోయాను దాంట్లో.
అయ్యయ్యో!
ఆయన అంత్యయాత్రలో పాల్గొలేకపోయాను. అట్లాగే టీవీలో చూసుకుంటా కళ్ళ నీళ్ళు పెట్టుకుంటా కూర్చున్నాను, కానీ వెళ్ళి పర్సనల్గా చూడలేకపోయాను.
హ్మ్.